వెడ్డింగ్ ఫో Photography అంటే ప్రతి ఒక్కళ్ళకి ప్యాషన్ అండి. అండ్ కొంతమంది దాన్ని ఈ మధ్య కాలంలో ఏ ఏవో చేస్తున్నారు, అవసరమా అనే ఫీలింగ్ క్రియేట్ చేశారు. But wedding photography is an experience. అదొక ఎక్స్‌పీరియన్స్ అండ్ ఒక మెమరీ. లైఫ్ లాంగ్ వాళ్ళకి గుర్తుండిపోయేది.
అంటే ఫస్ట్ నుంచి వెడ్డింగ్ ఫీల్డ్ ఫీల్డ్‌లోకి రావాలని లేదు. Photography ఫీల్డ్‌లోకి రావాలని లేదు. బట్ నేను పుట్టినప్పటి నుంచి కూడా ఫాదర్, ఫాదర్ ఇదే ఫీల్డ్‌లో ఉండడం. అంటే స్టార్టింగ్ మేము ఫీల్డ్ కెమెరా నుంచి కూడా యూజ్ చేస్తున్నాం.
ఆహా!
ఆ ఫీల్డ్ కెమెరా అంటే డార్క్ రూమ్ అనేది ఉండింది. సో, అప్పటి నుంచి కూడా నేను వర్క్ చేస్తా ఉన్నా.
ఆ జనరేషన్‌కి, ఈ జనరేషన్‌కి మధ్య ఉన్న ఈ అప్‌డేట్ అయిన టెక్నాలజీ మొత్తానికి ఒక బ్రిడ్జ్ లాంటి వాళ్ళు.
యాహ్!
సో, ఎప్పటినుంచో అప్పుడు స్టార్టింగ్ నాన్న చేస్తూ ఉండేవాళ్ళు.
నాన్న త ఎయిటీ ఫైవ్‌లో స్టార్ట్ చేశారు సేమ్ నేమ్‌తో Ambika Wedding Photography అనేసి.
Ambika wedding photography.
Ambika wedding photo sir అప్పుడు Ambika studio.
Ambika? Ambika studio.
Yeah!
Ambika? ఆహ్, అంటే సిస్టర్ పేరు పెట్టుకున్నారా?
Ambika మా సిస్టర్ అన్నమాట. సో, మా ఆ! మా అక్క పేరుతో స్టార్ట్ చేశారు.
ఓకే.
సో, అప్పటి నుంచి అదే రన్ అవుతుంది. సో, అలా రావడం వల్ల ఏమైందంటే సో, డిజిటల్‌కి ఎప్పుడైతే కన్వర్ట్ అయిందో నాన్న కొంచెం డౌన్ అయినాడు.
ఓకే.
సో, ఆ టైంలో నేను స్టడీస్‌లో ఉండడం. సో, ఆ స్టడీస్‌లో నేను అందుబాటులో లేకపోవడం నాన్నకి. అప్పుడు కొంచెం ఒక టెన్ ఇయర్స్ షట్ డౌన్ చేసామన్నమాట.
ఓహ్! అంటే చాలా డిస్టర్బ్ అయ్యారు.
సో యాహ్!
చాలా మంది అప్‌డేట్ వర్షన్ అడగడం, దాన్ని అడాప్ట్ చేసుకునే విషయంలో కొంచెం లాగ్.
అవునవును. అవునవును. <chuckles> అవునవును. నాకి మా నాన్నకే గొడవలొచ్చేవి. అరే! నువ్వు ఇవ్వడం లేదు. అ అనుకున్న క్వాలిటీ నువ్వు ఇవ్వడం లేదు అనేసి నాన్న నేను అనేవాడిని. ఆ! సో, అది నాకు ఇష్టం లేకుండే. సో, అంత క్వాలిటీ లేకుండా ఇవ్వడం మంచిది కాదు కదా!